అంతా నా లోలలోచన పాలు డించి వచ్చి వికలంబులైన దది కుంభ శకలంబుల పొడగనే తుంట కొడుకు వెన్నదింట ఎరింగి వెన్న తినుట ఎరింగి నగుతూ నా కలబ గామిని అతనిని కానక చని చని.
వికచ కమల నయన వేరొక్క ఇంటిలో వెలయరోలు తిరగ వేసి ఎక్కి ఇటి మీద వెన్న నులుగుతునొక కోతి పాలు చేయుచున్న పాలుగనియే.
కని చేతంచెలగోల పట్టి కొనుతున్ కానిమ్ము కానిమ్ము రాతనయా ఎవ్వరి యందు చిక్కుపడనే దండంబునున్ కాననే వినివారంబును పొందనే వెరపునే భ్రాంతియు చందమున్ననియో నీవిటు నన్నుగ.